హాయ్ హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? గోంగూర చికెన్ కర్రీ వండుతున్నానండి. దాని తయారీ విధానం, ప్రాసెస్ అంతా వీడియో చూసేద్దామా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందైతే నేను గోంగూర చికెన్ కోసం పెద్ద సైజు కట్టలు రెండు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా ఒలిచి కడుక్కొని పెట్టుకున్నాను. అయితే ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకొని వేయించుకోవాలి. గోంగూర మొత్తం ప్యాన్లోకి వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయేట్టు మగ్గబెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, దానిలో ఉన్న వాటర్ మొత్తం బయటకే వచ్చేస్తుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని సపరేట్ బౌల్లో తీసేసుకోవాలండి. ఇలా సపరేట్ బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా సపరేట్ బౌల్లో తీసేసుకున్న తర్వాత ప్యాన్ మళ్ళీ కడిగి నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మళ్ళీ ప్యాన్ పొయ్యి వెలిగించుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా హోల్ గరం మసాలాలన్నీ వేసుకొని వేయించిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గబెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకొని మళ్ళీ వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకొని చూసుకోవాలి. దానిలో చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గో మనం ముందుగా వేయించుకున్న గోంగూర కూడా వేసుకొని బాగా చికెన్కి పట్టేట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి దీనిలో కొంచెమే పోసుకోవాలి. ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకొని మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని, ఉప్పు కారం కూడా సరిపోనియో లేవో చూసుకొని, చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. నాకు ఉప్పు కారం రెండు చాలేదనిపించినాయి, అందుకని మళ్ళీ వేసుకున్నాను. దాంతోపాటు గరం మసాలా కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి.
నేను ఇక్కడ ముక్క ఉడికిందో లేదో అని చెక్ చేసుకుంటున్నాను. ముక్క కొంచెం ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching.